అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఉన్న
కొరింథీయులకు రెండవ పత్రికలో ఉన్న
పన్నెండవ అధ్యాయము
పన్నెండవ అధ్యాయము
ఏడవ వచనము నుండి
ఏడవ వచనం నుండి
ఇరవై ఒకటవ వచనము వరకు.
ఇరవై ఒకటవ వచనం వరకు.
నాకు కలిగిన ప్రత్యక్షతలు
నాకు కలిగిన ప్రత్యక్షతలు
బహు విశేషముగా ఉన్నందున
బహు విశేషంగా ఉన్నందున
నేను అత్యధికముగా
నేను అత్యధికముగా
హెచ్చిపోకుండు నిమిత్తము
హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముల్లు
నాకు శరీరములో ఒక ముల్లు నేను అత్యధికముగా
నేను అత్యధికంగా
హెచ్చిపోకుండు నిమిత్తము
హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు
నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
సాతాను యొక్క దూతగా ఉంచబడి
అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని
అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై
దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని.
ముమ్మారు ప్రభువుని వేడుకొంటిని.
అందుకు నా కృప నీకు చాలును,
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత
బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని
నా శక్తి పరిపూర్ణమగుచున్నదని
ఆయన నాతో చెప్పెను.
ఆయన నాతో చెప్పెను.
కాగా క్రీస్తు శక్తి
క్రీస్తు శక్తి
నా మీద నిలిచియుండు నిమిత్తము
నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషంగా
విశేషముగా నా బలహీనతల యందే
నా బలహీనతలందే
బహు సంతోషముగా అతిశయపడుదును.
బహు సంతోషంగా అతిశయపడుదును.
నేనెప్పుడు బలహీనుడనో
నేను ఎప్పుడు బలహీనుడను
అప్పుడే బలవంతుడను గనుక
అప్పుడే బలవంతుడను గనుక
క్రీస్తు నిమిత్తము
క్రీస్తు నిమిత్తము
నాకు కలిగిన బలహీనతలలోను
నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను
నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను.
నేను సంతోషించుచున్నాను.
నేను అవివేకినైతిని,
నేను అవివేకినైతిని,
మీరే నన్ను బలవంతము చేసితిరి.
మీరే నన్ను బలవంతం
నేను మీ చేత మెప్పు పొందవలసిన వాడను.
నేను మీ చేత మెప్పు పొందవలసిన వాడను.
ఏలయనగా నేను ఏమాత్రపు వాడను కాకపోయినను
ఏలయనగా నేను ఏమాత్రపు వాడను కాకపోయినా
మిక్కిలి శ్రేష్ఠులైన
మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపోస్తలుల కంటే
ఈ అపోస్తలుల కంటే నేను ఏ విషయంలోనూ తక్కువ వాడను కాను.
నేను ఏ విషయములోనూ తక్కువ వాడను కాను.
సూచక క్రియలను అద్భుతములను మహత్కార్యములను చేయుట వలన
సూచక క్రియలను అద్భుతములను మహత్కార్యములను చేయుట వలన
అపోస్తులుని యొక్క
అపోస్తలుని యొక్క చిహ్నములు
చిహ్నములు పూర్ణమైన ఓరిమితో
ఓర్మితో
మీ మధ్యను నిజముగా కనుపరచబడెను.
మీ మధ్యను నిజముగా కనపరచబడి
నేను మీకు భారముగా ఉండకపోతినను
నేను మీకు భారంగా ఉండకపోతున్నాను
విషయములో తప్ప మరి ఏ విషయములో మీరితర సంఘముల కంటే తక్కువ వారైతిరి?
విషయంలో తప్ప మరి ఏ విషయములో మీరు ఇతర సంఘముల వారి కంటే తక్కువ రైతిరి.
నేను చేసిన ఈ అన్యాయమును
నేను చేసిన ఈ అన్యాయమును క్షమించుడి.
క్షమించుడి. ఇదిగో, ఈ మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధముగా ఉన్నాను.
ఇదిగో, మూడోసారి
వచ్చినప్పుడు మీకు భారముగా ఉండను.
మీకు భారంగా
మీ సొత్తును కాదు,
మీ సొత్తును కాదు, మిమ్మనే కోరుచున్నాను.
మిమ్మునే కోరుచున్నాను. పిల్లలు
పిల్లలు
తల్లిదండ్రుల కొరకు కాదు,
తల్లిదండ్రుల కొరకు కాదు,
తల్లిదండ్రులే పిల్లల కొరకు
తల్లిదండ్రులే పిల్లల కొరకు
ఆస్తి కూర్చతగినది కదా.
ఆస్తి కూర్చోతగినది కదా.
కాబట్టి
కాబట్టి
నాకు కలిగినది యావత్తు
నాకు కలిగినది యావత్తు మీ ఆత్మల
మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా వ్యయపరచెదను.
బహు సంతోషంగా వ్యయపరచెదను.
నన్నును
నన్ను
నేను వ్యయపరచుకొందను.
నేను వ్యయపరచుకున్నాను.
నేను మిమ్మల్ని ఎంత ఎక్కువగా ప్రేమించుచున్నానో
నేను మిమ్మల్ని ఎంత ఎక్కువగా ప్రేమించుచున్నానో
అంత తక్కువగా మీరు నన్ను ప్రేమింతురా?
అంత తక్కువగా నన్ను ప్రేమింతురా?
అది అలాగుండనీయుడి.
అది అలాగ
నేను మీకు భారముగా ఉండలేదు గాని
నేను మీకు భారంగా ఉండలేదు కానీ
యుక్తి గలవాడనై
యుక్తి గలవాడనై
మిమ్మను తంత్రము చేత పట్టుకుంటిని అని
మిమ్మల్ని తంత్రం చేత పట్టుకుంటుని అని చెప్పుదురేమో.
చెప్పుదురేమో. నేను మీ యొద్దకు పంపిన వారిలో
నేను మీ యొద్దకు పంపిన వారిలో ఎవని వలన
ఎవని వలననైనను మిమ్మను మోసపుచ్చి అర్జించుకొంటినా మీ యొద్దకు వెళ్ళుటకు తీతును హెచ్చరించి
మిమ్మల్ని మోసపుచ్చి అర్జించుకుంటే మీ యొద్దకు వెళ్ళుటకు తీతును హెచ్చరించి అతనితో కూడా
అతనితో కూడా ఒక సహోదరుని పంపితిని.
ఒక సహోదరుని పంపితిని.
తీతు మిమ్మను మోసపుచ్చి ఏమైనా
తీతు మిమ్మల్ని మోసపుచ్చి ఏమైనా అర్జించుకొనినా
అర్జించుకొనినా మేమొక్క ఆత్మ వలననే
మేము ఒక్క ఆత్మ వలన
ఒక్క అడుగు జాడలయందే
ఒక్క అడుగు జాడలయందే నడుచుకునలేదా?
నడుచుకొనలేదా? మేమింతవరకు మా విషయమై మీకు
మేము ఇంతవరకు మా విషయమై మీకు
సమాధానము చెప్పుకొనుచున్నామని
సమాధానము చెప్పుకుంటున్నామని మీకు తోచునేమో.
మీకు తోచునేమో. దేవుని ఎదుటనే
దేవుని ఎదుటనే
క్రీస్తునందు మాట్లాడుచున్నాము.
క్రీస్తునందు మాట్లాడుచున్నాము.
ప్రియులారా, మీ క్షేమాభివృద్ధి కొరకు
ప్రియులారా, మీ క్షేమాభివృద్ధి కొరకు ఇవన్నీ చెప్పుచున్నాము.
ఇవన్నీ చెప్పుచున్నాము. ఎందుకనగా
ఎందుకనగా
ఒకవేళ నేను వచ్చినప్పుడు
ఒకవేళ నేను వచ్చినప్పుడు
మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో అనియో,
మీరు నాకు ఇష్టలుగా ఉండలేమో అని,
నేను మీకు ఇష్టడునుగా ఉండనేమో అనియో,
నేను మీకు ఇష్టలుగా ఉండనేమో అని,
ఒకవేళ కలహమును
ఒకవేళ కలహమును అసూయ.
అసూయయు క్రోధములను, కక్షలను, కొండెములను, గుసగుసలాడుటలను, ఉప్పొంగుటలను, అల్లరులను ఉండునేమో అనియు,
క్రోధములను, కక్షలను, కొండములను, గుసగుసలాడుటను, పొంగుటలను, అడలను ఉండునేమో అని, నేను మరలా వచ్చినప్పుడు నా
నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు
నా దేవుడి
దేవుడు
మీ మధ్య నన్ను చిన్నబుచ్చునేమో అనియు,
బలవంతుడు.
మీ మధ్య నన్ను చిన్నపుచ్చునేమో అని,
నేను చిన్న
మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్రత,
మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్రత, జారత్వము,
జారత్వము, పోకిరీ చేష్టల నిమిత్తము
జాగ్రత్తము
పోకిరీ చేష్టల నిమిత్తము
మారు మనసు పొందని అనేకులను గూర్చి
మారు మనసు పొందని అనేకులను గూర్చి
వచ్చి
దుఃఖపడవలసి వచ్చునేమో అనియు
దుఃఖపడవలసి వచ్చినేమో అని
దుఃఖపడవలసి వచ్చినేమో అని
భయపడుచున్నాను.
భయపడుచున్నాను.
భయపడుతున్నాను.